పాకిస్తాన్కి చైనా అయితే ఊహించని దెబ్బ కొట్టింది. అంటే ఇటువైపు ఎస్సీఓ సమ్మిట్లో భారత్ చైనాకి దగ్గర అవ్వడం, రష్యా దగ్గర అవడంతో పాటు పాకిస్తాన్ అమెరికాకి దగ్గర అవ్వడం, అమెరికాకి చైనాకి పడకపోవడం, ఇవి అంతర్జాతీయ రాజకీయాలు. కానీ బయటికి కనిపించేవి ఇవే, కానీ లోపల మాత్రం వేరే ఉంటాయి. ఇప్పుడు చైనా పాకిస్తాన్ మధ్య దూరం పెరగడానికి ఈ సంబంధాలు కానే కావు. ఎందుకంటే చైనా ఎప్పుడూ కూడా భారత్ దగ్గర అయిందనో లేకపోతే రష్యా దగ్గర అయిందనో తన లాభాన్ని ఎప్పుడూ విడిచిపెట్టుకోదు. అలాగే భారత్ లాంటి దేశాన్ని ఇరికిన పెట్టడానికి పాకిస్తాన్ లాంటి దేశాన్ని ఎప్పటికీ వదులుకోదు. కానీ ఇక్కడ ఆర్థికంగా చైనా పాకిస్తాన్కి ఎందుకు షాక్ ఇచ్చిందంటే కొన్ని ప్రాజెక్టులు చేపడుతుంది చైనా. ముఖ్యంగా ఎకనామిక్ కారిడార్, కరాచీ నుంచి పెషావర్ వరకు ఒక పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్డు వేయాలని ప్లాన్ చేసింది. దీనివల్ల చైనాకి లాభమే, పాకిస్తాన్కి లాభమే అనుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తే ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయింది అంటే ఈ పద్దెనిమిది వందల కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి రోడ్డు వేస్తే పాకిస్తాన్ ఇప్పటికే రీపేమెంట్ చేయడం లేదు, ఎక్కడికక్కడ అప్పులు చేస్తూ ఉంది. రోజు రోజుకి ఎకనామీ దిగజారిపోతుంది, ఆర్థిక పరిస్థితులు ఏమీ బాగోలేదు. పైగా అక్కడ ఎంత డెవలప్ చేసినా కూడంట ప్రజలైతే డెవలప్మెంట్కి సహకరించడం లేదంట. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుంది పాకిస్తాన్లో. మనం డెవలప్ చేద్దాం అనుకున్న ప్రజల నుంచి పెద్దగా స్పందన రావడం లేదు, వాళ్ళ మురికి కుంటలోనే ఉండడానికి ఇష్టపడుతున్నారంటూ చైనాలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు అయితే డైరెక్ట్గానే మాట్లాడేశారు. మొన్న ఎస్సీఓ సమ్మిట్కి వెళ్ళినటువంటి షహబాజ్ షరీఫ్ ఆ తర్వాత విక్టరీ పరేడ్కి ఉన్నాడు కదా, అక్కడ మొత్తం నాలుగు రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇది కనిపించలేదు. ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్లతో ఒప్పందాలు తూతూ మంత్రంగా జరిగాయి. కానీ వాటికి చైనా ఇతను వచ్చి నాలుగు రోజులు ఉన్నందుకు పై పై పేపర్లో సంతకాలు చేసి ఇచ్చింది, కానీ అసలైనటువంటి సంతకాలు కాదు అవి. ఆ యొక్క పేరు పెట్టుకుని ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల ఒప్పందాలు జరిగాయి అని వచ్చాడు. కానీ పాకిస్తాన్ కోరుకున్నటువంటి అందులో ఆరోగ్యం లేదు, ఆర్థికం లేదు, వ్యవసాయం లేదు, విద్య లేదు, ఏమీ లేదు. ఏవేవో పనికిరానివన్నీ తీసుకొచ్చారు. పోనీ ఈ కారిడార్ ఒప్పందాలు ఉన్నాయంటే అవి లేవు. ఎక్కడికక్కడ చైనా ఇప్పుడు పాకిస్తాన్లో పెడదాం అనుకున్నటువంటి పెట్టుబడులన్నీ ఆపేస్తుంది. ముఖ్యంగా బలోచిస్తాన్లో గోల్డ్ మైన్ని గుర్తించారు. దాన్ని బయటికి తవ్వడానికి కెనడియన్ కంపెనీ ఒప్పుకుంది. కానీ ఆ తీసినటువంటి మట్టిని ఎక్కడ పోయాలి, వేరే దగ్గరికి తరలించడానికి సరైనటువంటి మార్గం లేదు. ఇప్పుడు ఆ మార్గాన్ని రెడీ చేయాలంటే పాకిస్తాన్ వల్ల కాదు. పాకిస్తాన్ వల్ల కాకపోతే ఇప్పుడు చైనా కంపెనీ, కెనడియన్ కంపెనీ చేసినా కూడా కుదరదు. ఇప్పుడు దీనికి మార్గం పెట్టాలంటే కొన్ని బిలియన్ డాలర్లు పెట్టాలి. అంత డబ్బు పెడితే ఈ గోల్డ్ మైన్ వల్ల ఉపయోగం ఉందో లేదో తెలియదు, లోపల ఎంత గోల్డ్ మైన్ ఉంటుందో తెలియదు. గోల్డ్ మైన్ అయితే ఉంది, కానీ దీనివల్ల ఎంత ఉపయోగం అనేది ఎవరికీ తెలియదు. మొత్తం పెట్టుబడి అంతా బయటే పెట్టిస్తే లోపల నుండి ఎంత సరుకు వస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడు చైనా దీని నుంచి కూడా తప్పుకుంది. ఇక్కడ పెట్టుబడులు పెడితే చైనా పాకిస్తాన్ లాభపడదాం అనుకుంది, కానీ చైనా ఇప్పుడు దీని గురించి కూడా తప్పుకుంది. అలాగే చైనా ఏదైతే ఇప్పుడు పిఓకే మీదుగా ఒక లైన్ వేస్తుందో, ఒక పెద్ద కారిడారు ఈ ఐరోపా సమాఖ్య దేశాల్ని అలాగే పశ్చిమ దేశాలు ఆఫ్రికా దేశాలు కలుపుకుంటూ వేసినటువంటి ఒక పెద్ద లైన్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇప్పుడు భారత్ ఖండిస్తుంది. అవి దేశ ప్రయోజనాలకి అనుగుణంగా పరస్పర గౌరవంతో సాగాలి కానీ ఏదో ఒక బలవంతంగా ఇష్టం వచ్చినట్లుగా చేస్తామంటే కుదరదు కదని మొన్న ఎస్సీఓ సమ్మిట్లోనే నరేంద్ర మోదీ జిన్పింగ్ ముందే మాట్లాడేశాడు దాని గురించి. ఇవన్నీ చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ఊహించలేకపోతుంది. ఎందుకు ఊహించలేకపోతుంది అంటే చైనా అమెరికా మాతోటే కదా ఉండాలనుకోండి, కానీ దానికి అంతర్జాతీయ రాజకీయాలు నడపడం చేత కాదు. షాబాజ్ షరీఫ్ లాంటి ప్రధానమంత్రి కేవలం సూటు బూటు వేసుకుని విమానాలు తిరగడమే తప్ప అంతర్జాతీయ రాజకీయాలు తెలియదు. ఆసిఫ్ మునీర్ చేతిలో పవర్ ఉంది, మనోడి చేతిలో ఏమొచ్చేసి పదవి ఉంది. ఇంకేముంది, నవాజ్ షరీఫ్ ముందే రహస్య ఒప్పందాలు చేసాడంట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సైన్యం మొత్తం అధీనంలోకి తీసుకోకుండా పవర్ అయితే మీరు ఉంచుకోండి కానీ పదవిలో మాత్రం మా తమ్ముడు ఉంటాడు, మీరు మాట మాటకి ఇది చేయకండి అంటే ఆసిఫ్ మునీర్ దానికి ఒప్పుకున్నాడు. పైగా తనని ఇప్పుడు పదవీ విరమణ చేయాలి కదా వచ్చే సంవత్సరం, కానీ దాన్ని పంతొమ్మిది వందల యాభై రెండు పాకిస్తాన్ చట్టాలను ఉపయోగించి ఆసిఫ్ మునీర్ని ఇప్పుడు మళ్ళీ మరో ఐదు సంవత్సరాలు అయితే పదవిలో ఉంచే విధంగా షాబాజ్ షరీఫ్ ఇప్పుడు ప్లాన్ చేయాలి, ఆ చట్టాలు మార్చాలి. ఇదంతా ఒక దొందు దొందే సమానం అన్న విధంగా తయారవుతున్నాయి. వాళ్ళకి పదవులు పవర్లు తప్ప దేశం ముందుకెళ్ళాలని ఎక్కడా కూడా లేదు. చైనా కాదు అమెరికా వచ్చినా ఏం చేయలేవు. కేవలం భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి పాకిస్తాన్ని పట్టుకొని చైనా కానీ అమెరికా కానీ ఇంకొక దేశమైన వేలాడుతుంది తప్ప పాకిస్తాన్ ఏ విధంగా కూడా అభివృద్ధి చేయాలంటే అది కష్టం. అది.